Okay, good morning all of you. ఈరోజు విషయానికి వస్తే పాల స్వచ్ఛతను తెలియజేసే పరికరం పేరేంటి? లాక్టోమీటర్. పాల స్వచ్ఛతను తెలియజేసే పరికరం లాక్టోమీటర్. వేగంగా కదిలే వస్తువుల్ని ఆగి ఉన్నట్లు చూడడానికి ఉపయోగించే పరికరం ఏంటంటే స్ట్రాబోస్కోప్. స్ట్రాబోస్కోప్. కలపనిచ్చే మొక్కల అభివృద్ధి కలపనిచ్చే మొక్కల అభివృద్ధి ఏ కల్చర్ అంటే సిల్వీకల్చర్. సిల్వీకల్చర్. జనరల్గా WHO corona వైరస్ని ప్రపంచ అత్యవసర పరిస్థితిగా ఎప్పుడు ప్రకటించింది? ముప్పై జనవరి రెండు వేల ఇరవై. ముప్పై జనవరి రెండు వేల ఇరవై ఆ తేదీన WHO corona వైరస్ని ప్రపంచ అత్యవసర పరిస్థితిగా ప్రకటించడం జరిగింది. మరి ప్రపంచ ఆరోగ్య సంక్షోభంగా ప్రపంచ ఆరోగ్య సంక్షోభంగా కోవిడ్ నైన్టీన్ని WHO ఎప్పుడు ప్రకటించింది? ఏం లేదు, WHO ఏమో కరోనా వైరస్ని ప్రపంచ అత్యవసర పరిస్థితిగా ప్రకటించింది జనవరి ఇరవై రెండు వేల ఇరవై ముప్పైలా, అంటే ఒకటి ముప్పై రెండు వేల ఇరవై అత్యవసర పరిస్థితి. మరి ప్రపంచ ఆరోగ్య సంక్షోభంగా అంటే సంక్షోభం అని చెప్పి కోవిడ్ నైన్టీన్ని WHO ఎప్పుడు ప్రకటించిందంటే eleventh March two thousand twenty twenty, అంటే ఒక నెలలోనే దాదాపుగా నలభై రోజు దాదాపు ముప్పై ఎనిమిది రోజుల్లో అంతేలే, ఒక నలభై రోజుల్లోపే అత్యవసర పరిస్థితి నుంచి ఆరోగ్య సంక్షోభం దాకా పోయిందనమాట. అంతేనా? అంతే. అయితే మరి కోవిడ్ నైన్టీన్ మొదటిసారిగా కేసు ప్రపంచంలో చైనాలో ఏ ప్రావిన్స్లో గుర్తించబడింది? హుబై హూబెయ్ హుబై హుబై అనే ప్రాంతంలో కోవిడ్ నైన్టీన్ ప్రపంచంలో మొదటిసారిగా కేసు చైనాలో ప్రావిన్స్లో గుర్తించబడింది. మానవ శరీరంలో కరోనా వైరస్ మొట్టమొదటిసారిగా ఏ సంవత్సరంలో కనుగొన్నారు అని అడిగితే, అదే మానవ శరీరంలో మొ కరోనా వైరస్ మొట్టమొదటిసారిగా ఏ సంవత్సరంలో కనుగొన్నారు అంటే పంతొమ్మిది వందల అరవైలో. పంతొమ్మిది వందల అరవైలో మానవ శరీరంలో కరోనా కేసు అనేది మొట్టమొదటిసారిగా కనుగొనడం జరిగింది. అయితే బిట్టు చూడండి, కరోనా వైరస్ మహమ్మారిగా ప్రకటించబడిన మొట్టమొదటి రాష్ట్రం ఏంటి? హర్యానా. కరోనా వైరస్ని మొట్టమొదటిసారిగా కరోనా వైరస్ని మొట్టమొదటిసారిగా మహమ్మారిగా ప్రకటించబడిన మొదటి రాష్ట్రం ఏంటి అని అడిగితే హర్యానా, హర్యానా రాష్ట్రం. అయితే బిట్టు చూడండి, కోవిడ్ నైన్టీన్ మహమ్మారిని రాష్ట్ర విపత్తుగా ప్రకటించబడిన మొదటి రాష్ట్రం ఏంటి?
జాగ్రత్తగా వినండి. కోవిడ్ నైన్టీన్ మహమ్మారిని కోవిడ్ నైన్టీన్ మహమ్మారిని రాష్ట్ర విపత్తుగా ప్రకటించబడిన మొదటి రాష్ట్రం ఏంటి? కేరళ. కేరళ. ఇక్కడ బిట్ ఏంటంటే రాష్ట్ర విపత్తుగా ప్రకటించబడింది అయితే కేరళ, అది బిట్టు గుర్తుపెట్టుకోండి. ట్వంటీ ట్వంటీ ఫిబ్రవరి మూడవ తేదీన ట్వంటీ ట్వంటీ ఫిబ్రవరి మూడవ తేదీన ప్రకటించబడడం జరిగింది. అయితే ఇక్కడ కరోనా వైరస్ ఉధృతి దృష్ట్యా, అంటే ఉధృతి that means వ్యాప్తి చెందడం, ఓకేనా? ఉధృతి దృష్ట్యా కర్ఫ్యూ విధించాలి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ప్రకారం. అయితే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ప్రకారం విధించిన మొట్టమొదటి రాష్ట్రం ఏంటి? కరోనా వైరస్ విద్ ఉధృతి దృష్ట్యా కర్ఫ్యూ నూట నలభై నాలుగో సెక్షన్ ప్రకారం విధించిన మొట్టమొదటి రాష్ట్రం ఏంటంటే Punjab. One forty four section ప్రకారం అయితే కర్ఫ్యూ విధించబడింది మొట్టమొదటి రాష్ట్రం ఏంటంటే పంజాబ్, అది గుర్తుపెట్టుకోండి. సరే, నెక్స్ట్ ఏంటంటే దేశంలో మొట్టమొదటిసారిగా కోవిడ్ నైన్టీన్ దేశంలో మొట్టమొదటిసారిగా కోవిడ్ నైన్టీన్ కేసు ఏ రాష్ట్రంలో నమోదైంది? దేశంగా దేశంలో మొట్టమొదటి మొట్టమొదటిగా కోవిడ్ నైన్టీన్ కేసు ఏ రాష్ట్రంలో నమోదైంది? అది ఇంపార్టెంట్ బిట్టు. కేరళలో. ఏ రాష్ట్రంలో? కేరళలో నమోదైంది. సరే, ప్రపంచంలో మొదటి కోవిడ్ నైన్టీన్ మరణం ఎక్కడ సంభవించింది? ప్రపంచంలో మొదటి కోవిడ్ నైన్టీన్ ఎక్కడ సంభవించింది? చైనాలో. చైనాలోని వుహాన్లో ట్వంటీ ట్వంటీ జనవరి తొమ్మిదవ తేదీన మనకేం జరిగిందంటే ప్రపంచంలో మొదటి కోవిడ్ నైన్టీన్ మరణం సంభవించింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. చైనాలో వుహాన్ ట్వంటీ ట్వంటీ జనవరి తొమ్మిది. ఇక్కడ బిట్ ఏంటంటే ఫస్ట్ మన ప్రపంచం, ఫస్ట్ మన ప్రయారిటీ ఇవ్వాల్సింది భారతదేశానికి, ఆ తర్వాత ప్రపంచానికి, తర్వాత ఏపీ. ఇది ఒక ప్రయారిటీ స్టేజ్. ఫస్ట్ ఇక్కడ చూడండి, ఏపీలో మొట్టమొదటిసారిగా కోవిడ్ నైన్టీన్ మరణం ఏ జిల్లాలో సంభవించింది? ఏపీలో మొట్టమొదటి కోవిడ్ నైన్టీన్ మరణం ఏ జిల్లాలో సంభవించింది? కృష్ణా జిల్లా విజయవాడలో. కృష్ణా జిల్లా విజయవాడలో సంభవించింది. అయితే దేశంలో మొదటిసారిగా మొబైల్ హ్యాండ్ వాష్ అంటే మొబైల్ హ్యాండ్ వాష్ సౌకర్యాలు ఏర్పాటు చేసింది ఏ రాష్ట్రం? దేశంలో మొదటిసారిగా ఏ రాష్ట్రం mobile hand mobile hand wash సౌకర్యాలు ఏర్పాటు చేసిందని అడిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఏ రాష్ట్రం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అయితే దేశంలో మొదటిసారిగా జనతా కర్ఫ్యూ విధించారు, మీకు తెలుసు. అయితే ఎప్పుడు విధించారు? దేశంలో మొదటిసారిగా జనతా కర్ఫ్యూ విధించింది రెండు వేల ఇరవై మార్చ్ ట్వంటీ టూ. రెండు వేల ఇరవై మార్చ్ ట్వంటీ టూన దేశంలో మొదటిసారిగా జనతా కర్ఫ్యూ విధించడం జరిగింది. అయితే మరి విదేశాల్లో భారతీయులు చిక్కుకున్నారు ఆ కోవిడ్ నైన్టీన్ టైంలో, స్వదేశానికి తీసుకురావాలి. సో అప్పుడు భారత ప్రభుత్వం స్టార్ట్ చేసిన ఆపరేషన్ పేరేంటి?
విదేశాల్లో చిక్కుకున్న భారతీయుల్ని మన భారతదేశానికి, స్వదేశానికి తీసుకురావడానికి భారతదేశం చేపట్టిన ఆపరేషన్ పేరు Vande Bharat mission. Vande Bharat mission, Vande Bharat mission. అయితే కోవిడ్ నైన్టీన్ పోరాటానికి భారత సైన్యం ప్రారంభించబడిన ఆపరేషన్ పేరేంటి అంటే కోవిడ్ నైన్టీన్ భారతదేశానికి భారత సైన్యం ప్రారంభించిన ఒక ఆపరేషన్ పేరుంది, ఆపరేషన్ నమస్తే. ఆపరేషన్ నమస్తే, ఆపరేషన్ నమస్తే, అది ఇంపార్టెంట్ బిట్. అయితే కోవిడ్ నైన్టీన్ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా వ్యాక్సిన్ స్పుత్నిక్ వి స్పుత్నిక్ విని కనుగొన్న దేశం పేరేంటి? కోవిడ్ నైన్టీన్ ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యాక్సిన్ స్పుత్నిక్ విని కనుగొన్న దేశం ఏందయ్యా అని అడిగితే రష్యా. ఏ దేశం? రష్యా. అదొక ఇంపార్టెంట్ బిట్టు. మనకి ఇక్కడ చూడండి, సో రష్యా తనంతట తనంతట తానుగానే సొంతంగా రష్యా తనంతట తానుగానే సొంతంగా ఏం చేసింది? స్పుత్నిక్ విని అంటే స్పుత్నిక్ వి అని చెప్పేసి ఒక వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసింది. స్పుత్నిక్ వి అనే వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన మొట్టమొదటి దేశం ఏందయ్యా అని అడిగితే రష్యా దేశం. రష్యా దేశం. సో ఇక్కడ చూడండి, మనకి ఇంకోటి పాయింట్ ఉంది. ప్రపంచంలోని మొదటి రాజ్యాంగం ఏంటి? ప్రపంచంలోని మొదటి రాజ్యాంగం ఏంటి? ప్రపంచంలోని మొదటి రాజ్యాంగం బ్రిటన్. ప్రపంచంలో మొదటి రాజ్యాంగం ఏంటి? బ్రిటన్. అయితే మొదటి అలిఖిత రాజ్యాంగం ఏంటి? ప్రపంచంలో మొదటి అలిఖిత రాజ్యాంగం ఏంటి? అది కూడా బ్రిటనే. ప్రపంచంలో మొదటి రాజ్యాంగం ప్లస్ అలిఖిత రాజ్యాంగం రెండు కూడా బ్రిటనే. సరే, నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, మన భారతదేశానికి మన భారతదేశానికి రాజ్యాంగ రచనకు చేపట్టడానికి పట్టిన కాలం ఎంత? రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు మన భారత రాజ్యాంగానికి రచనకు పట్టినటువంటి కాలం అన్నమాట. ఎంత ఎన్ని ప్రకరణలు అంటే మూడు వందల తొంభై ఐదు ప్రకరణలు. మూడు వందల తొంభై ఐదు ప్రకరణలు పట్టడం జరిగింది. అయితే రాజ్యాంగం అనే భావనను తొలిసారిగా ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు? రాజ్యాంగం అనే భావనను తొలిసారిగా ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు అంటే అరిస్టాటిల్. ఎవరు? అరిస్టాటిల్. అరిస్టాటిల్ రాజ్యాంగం అనే భావనను తొలిసారిగా ప్రతిపాదించడం జరిగింది. ఈ భావన ఎవరంటే అరిస్టాటిల్. అతిపెద్ద లిఖిత రాజ్యాంగం గల దేశం ఏంటి? మన దేశమే. అతిపెద్ద లిఖిత రాజ్యాంగం గల దేశం భారత్. అయితే రాజ్యాంగ పరిషత్ అనే భావనను మొదటిసారిగా ప్రకటించిన వారెవరు?
పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో రాజ్యాంగ పరిషత్ అనే భావనని భావాన్ని మొట్టమొదటిసారిగా ప్రకటించిన వ్యక్తి ఎవరయ్యా అని అడిగితే ఎంఎన్ రాయ్. ఎంఎన్ రాయ్, మానవేంద్రనాథ్ రాయ్. మానవేంద్రనాథ్ రాయ్ రాజ్యాంగ పరిషత్ అనే మొట్టమొ రాజ్యాంగ పరిషత్ అనే భావాన్ని మొట్టమొదటిసారిగా ప్రకటించడం జరిగింది. అయితే రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుని తొలిసారిగా ప్రతిపాదించిన పార్టీ పేరేంటి? రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుని తొలిసారిగా ప్రతిపాదించిన పార్టీ పేరేంటి? స్వరాజ్య పార్టీ. ఏ పార్టీ? స్వరాజ్య పార్టీ. అయితే భారత జాతీయ కాంగ్రెస్ ఐఎన్సి మొదటిసారిగా అధికారపూర్వకంగా రాజ్యాంగ పరిషత్ డిమాండ్ ప్రకటించింది. ఎప్పుడు ప్రకటించింది? నైన్టీన్ థర్టీ ఫైవ్లో. నైన్టీన్ థర్టీ ఫైవ్లో ప్రకటించింది. భారత జాతీయ కాంగ్రెస్ నైన్టీన్ థర్టీ ఫైవ్లో మొదటిసారిగా అధికారపూర్వకంగా రాజ్యాంగ పరిషత్ డిమాండ్ని ప్రకటించింది. అదొకటి ఇంపార్టెంట్ పాయింట్. సరే, అది చూడండి, మనకు అత్యంత పెద్ద సలహా అత్యంత పెద్ద కమిటీ యాభై నాలుగు మంది సభ్యులు ఉన్నారు కదా సలహా సంఘం. రాజ్యాంగ పరిషత్ కమిటీలో అత్యంత పెద్ద కమిటీ సలహా సంఘం కదా. దానికి చైర్మన్ ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్. ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్. ఇది అత్యంత పెద్ద కమిటీ అయిన కమిటీ ఏంటి అని అడిగితే రాజ్యాంగ పరిషత్ కమిటీలో అత్యంత పెద్ద కమిటీ ఏంటంటే సలహా సంఘం. దానికి చైర్మన్ ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్. సరే, మరి ముసాయిదా డ్రాఫ్టింగ్ కమిటీ అతి ముఖ్యమైన కమిటీ కదా. సో అది రాజ్యాంగ కమిటీలకు హృదయం లాంటిది అని పేర్కొన్నారు. ఎవరు పేర్కొన్నారు? ముసాయిదా కమిటీ డ్రాఫ్టింగ్ కమిటీ అది అతి ముఖ్యమైన కమిటీ, అది రాజ్యాంగ కమిటీలన్నింటికి కూడా హృదయం లాంటి కమిటీ అని చెప్పి పేర్కొన్నారు. ఎవరు పేర్కొన్నారు? Doctor B R Ambedkar. ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేర్కొన్నాడు. అదొకటి ఇంపార్టెంట్ పాయింట్ అంతే. Thank you.